మొన్నటి వరకు టీడీపీ ఎమ్మెల్యేలకు అలాగే మంత్రులకు ర్యాంకులు ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు కూడా Janasena ఎమ్మెల్యేలకు ర్యాంక్స్ ఆల్రెడీ సీక్రెట్ ర్యాంక్స్ అంట, మరి విడివిడిగా మాట్లాడి వాళ్ళకి చెప్పారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. తాజాగా 1-to-1 అయితే భేటీ అయ్యారట. వరుసగా Pawan కళ్యాణ్ గారు అంటే మొత్తం 21 మంది అయినా ఎమ్మెల్యేలు 18 మందే ఉన్నారు కాబట్టి మిగిలిన ముగ్గురు మంత్రులు, అందులో Pawan కళ్యాణ్ గారు ఒకరు కాబట్టి ఈ 18 మంది ఎమ్మెల్యేలతో విడివిడిగా సమావేశం అయ్యారట. అయితే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది అనేది వాళ్ళ నుంచి అడిగి తెలుసుకోవడం, అదే నేపథ్యంలో ఈయన ఆల్రెడీ ఒక రిపోర్టుతో ఉన్నారు. ఆ రిపోర్టు వాళ్ళతోనే చదివి వినిపించడం, ఇది కరెక్టా కాదా అని వాళ్ళతోనే చెప్పించే ప్రయత్నం చేయడం, వాళ్ళ ఆలోచనలు ఈ రిపోర్టులు రెండు నివేదికలు ఉన్న అంచనాలు ఒకటా కాదని బేరీజు వేసుకునే ప్రయత్నం అయితే చేశారట. అంటే ఇక్కడ Pawan ఒక్కో ఎమ్మెల్యేకు 5 నిమిషాలు, 5 నుంచి 10 నిమిషాలు వ్యవధిస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారట తాజాగా 1-to-1 జరిగిన భేటీలో. అలాగే వారిని కూడా వివిధ విషయాల మీద ప్రశ్నించారట. కొందరు ఎమ్మెల్యేల మీద మీడియాలో వస్తున్న ఆరోపణలు ఈ Pawan 1-to-1 భేటీలో Pawan కళ్యాణ్ గారు వివరణ అడిగారట. అంతేకాదు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో Janasena ఎమ్మెల్యేల పనితీరు మీద పార్టీ పరంగా స్వయంగా చేయించిన సర్వే నివేదికలను Pawan దగ్గరుంచుకొని మరి ఆయా ఎమ్మెల్యేలతో సమీక్ష అయితే నిర్వహించారు అనేది. అయితే మరి ర్యాంకులు ఏంటి అంటే సీక్రెట్గా వాళ్ళకి ఇచ్చుంటారు ర్యాంకులకే మొత్తం 18 మంది ఎమ్మెల్యేలకి అనేది. అంటే ఆ నివేదిక ఆధారంగా ప్లస్ వాళ్ళు చెప్పిన సమాధానాల ఆధారంగా సీక్రెట్గా ర్యాంకులు ఇచ్చి పనితీరు మెరుగుపరుచుకోవాలి అనేది చెప్పారు అనేది ఒక సమాచారం. మరోవైపు చూస్తే 3 రోజుల పాటు Pawan కళ్యాణ్ విశాఖలోనే ఉంటారు కాబట్టి ఎప్పుడు ఈ ర్యాంకులు ఇస్తారు అనేది ఓపెన్గా చెప్తారా అంటే ఎవరు బెస్ట్, ఎవరు బెస్ట్, ఎవరు సూపర్ బెస్ట్ అనేది ఇక్కడ ఇంకా ఎవరు వరస్ట్ అనేది అయితే ఉండదు. కాకపోతే అందరూ బెస్టే. ఇక సూపర్ బెస్ట్ ఎవరనేది ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు వాళ్ళు మెయిన్ ర్యాంకర్స్ అవుతారనమాట.